హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మా అబ్బాయి డాడీ నాకు చికెన్ వండి పెట్టవా అన్నాడు. సో కొడుకు మాట కాదనలేను కదా ఫ్రెండ్. నేను మార్కెట్కి వెళ్ళి ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొచ్చాను. తీసుకొచ్చి శుభ్రంగా కడిగి దానికి ఉప్పు, పసుపు, కారం, వెల్లుల్లి పేస్ట్ బాగా కలిపి అందులో చివరిగా నూనె వేసాను ఫ్రెండ్. నూనె వేసి అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను ఫ్రెండ్. ఫ్రెండ్స్, ఒక కడాయి తీసుకున్నాను. అందులో 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు ముక్కలుగా కోసి కొంచెం నూనె వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే అందులో 5-6 జీడిపప్పు వేసాను. అలాగే హాఫ్ టీ స్పూన్ గసగసాలు వేసాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత చివరిగా మనం మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకో కడాయిలో మసాలా దినుసులు వేసాను. అవేంటంటే ఆకు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, లవంగ, యాలకులు. ఇవి ఫ్రై చేసిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. మరొక కడాయి తీసుకున్నానండి. ఇందులో మనకు కావాల్సినంత నూనె వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందాక మనము ఉల్లిపాయ, టమాటా ఫ్రై చేశాను కదా, అది మిక్సీ పట్టగా వచ్చిన పేస్ట్. బిర్యానీ ఆకు వేసానండి. ఇందులో టమాటా, అల్లం మిక్స్ చేశాను కదా, ఆ మిక్సీ పట్టగా వచ్చిన పేస్ట్ ఇందులో వేస్తున్నాను. ఈ పేస్టు ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఆయిల్ ఇలాగా తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను, కొంచెం కరివేపాకు. ఇందాక మసాలా దినుసులు ఫ్రై చేసుకున్నాను కదండి, అది మిక్సీ పట్టగా వచ్చిన మసాలా పౌడర్ దీంట్లో కలుపుతున్నాను. ఇందాక అరగంట నానబెట్టిన చికెన్ ఉంది కదండి, అందులో ఇప్పుడు వేసుకున్నాను నేను. ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. గ్రేవీ కోసం కొంచెం వాటర్ వేసుకున్నాను. చివరిగా కొత్తిమీర. చివరిగా గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.